ఎలక్ట్రిక్ వాహనాల రిజిస్ట్రేషన్ ఫీజుకు రాష్ట్ర ప్రభుత్వం మినహాయింపునిచ్చింది. ఈ మేరకు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వివరాలు వెల్లడించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ జీవో నలభై ఒకటి ద్వారా తీసుకొచ్చిన ఈవీ పాలసీ రేపటి నుంచి అమల్లోకి వస్తుందని మంత్రి చెప్పారు. రెండు వేల ఇరవై ఆరు వరకు అమల్లో ఉంటే ఈవీ పాలసీలో ద్విచక్ర వాహనాలు, ఆటో, ట్రాన్స్పోర్ట్ బస్సులకు వంద శాతం పన్ను మినహాయింపు ఉంటుందని తెలిపారు. హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో త్వరలో ఈవీ బస్సులు తీసుకొస్తున్నట్లు చెప్పారు. ప్రజలు ఎలక్ట్రిక్ వాహనాల కొనుగోలుపై దృష్టి పెట్టాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు.
ఈరోజు జీవో నెంబర్ నలభై ఒకటి ద్వారా తెలంగాణ ప్రభుత్వం తరఫున ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు వరకు రెండు సంవత్సరాల ఒక నెల పదిహేను రోజుల పాటు రేపటి నుంచి ప్రారంభమయ్యేటువంటి ఈ యొక్క జీవో ప్రభావం రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఉంటుంది. తెలంగాణలో ఎలక్ట్రికల్ వెహికల్స్ కానీ, అదేవిధంగా ఆ ఎలక్ట్రికల్ వెహికల్స్లో ఉండబడేటువంటి అంటే దాని పరిమితి unlimited. First of all electrical vehicles కి సంబంధించి పరిమితి అనేటువంటిది లేకుండా ఎంతనైనా ఎందరైనా దానివల్ల కంప్లీట్ గా పొల్యూషన్ ఫ్రీ ఆఫ్ హైదరాబాద్ సంబంధించిన విషయంలో చేయాలనే ఆలోచనతోటి కార్లు, two wheelers, three wheelers, tractors, R T C బస్సులు, దాంతో పాటుగా సంస్థలు సొంతంగా ఉపయోగించుకోవడానికి అవసరమైనటువంటి బస్సులతో సహా వీటన్నిటికీ అన్లిమిటెడ్ బస్సెస్ అన్ని అన్లిమిటెడ్ నెంబర్ తోటి hundred percent tax exemption and registration exemption చేసే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది.